వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా పైన మనందరికీ కూడా భక్తి ఉంటుంది. మరి ఆ భక్తి ఏ స్థాయిలో ఉంది? భక్తి కేవలము నమస్కారము నైవేద్యం దగ్గరే ఆగిపోయిందా? ఆ భక్తి పరిణితి ఏమైనా పెరిగిందా? దీన్ని మనము ఖచ్చితంగా చూసుకోవాలి. భక్తి ఏ స్థాయిలో ఉంది అనడానికి శ్రీ సాయి సచ్చరితలో హేమాడ్ పంతు ఒక ప్రమాణాన్ని పెడతారు. మనస్సు sai పాదాలకు అంకితమై ఎప్పుడూ కూడా మనస్సు శాంతినే కాంక్షిస్తుందో అటువంటి భక్తుడి యొక్క భక్తి వికసించినట్టు. బాబా పాదాలను పట్టుకున్న తర్వాత మనస్సు శాంతిని కాంక్షించకుండా ఇతర విషయాల వైపు వెళ్తే నీ యొక్క భక్తికి ఏమాత్రం కూడా పరమార్థం చేకూరదు. నీ భక్తి పరమార్థం చేకూరిందనడానికి ప్రధానమైనటువంటి గీటురాయి ఏంటంటే ఎప్పుడూ నీ మనస్సు శాంతిగానే ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత గడ్డుకాలంలో మనం జీవిస్తున్నా సరే నాకు ఏమాత్రము కూడా లోటు లేదు, భవమనేటువంటి భయం నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను sai చరణాలను ఆశ్రయించి ఉన్నాను కాబట్టి మంచి చెడు కష్టం సుఖం అన్నీ కూడా ఆయన్నే చూస్తారు. కాబట్టి వీటి కోసం నా మనస్సు ఎందుకు అలజడి చెందాలి? ఎందుకు ఈ సమస్యలను పరిష్కరించుకోవడం కోసము నా మనస్సును sai చరణాల పక్క నుంచి మరల్చి ప్రపంచం వైపు దాన్ని పరిగెత్తియాలి అనేటువంటి స్థిరమైనటువంటి నిశ్చయం ఎవరికి కలుగుతుందో వారి భక్తి వికసించి పరిపక్వానికి చేరి ఆత్మానంద స్థితికి వాళ్ళు చేరగలుగుతారు. ఇది సచ్చరితలో హేమాడ్ పంతు sai చరణాలపైన మనకున్నటువంటి భక్తికి సంబంధించినటువంటి నిర్వచనాన్ని చాలా అద్భుతంగా ఇచ్చారు. ప్రేమపూర్వకమైనటువంటి గురుభక్తిని ధర్మం అంటారు. సర్వత్రతా కూడా సాయియే నిలిచి ఉన్నారనేటువంటిది జ్ఞాన సంపద. ఈ రెండింటిని మనం గుర్తించాలి. ఎవరైతే అంతటా సాయిని దర్శించగలుగుతారో, ఎప్పుడూ కూడా మనస్సు గురుభక్తి వైపు మరలుతుందో అటువంటి వారికి మూడు విషయాలు వారి స్వాధీనంలో ఉంటాయట. శాంతి, విరక్తి, కీర్తి. ఈ మూడు కూడా వారి ఆధీనంలో ఉంటాయి. ఎప్పుడూ కూడా మనస్సు అశాంతి వైపు వెళ్లకుండా శాంతి వాళ్ళలో వసించుకొని ఉంటుంది. అదేవిధంగా విరక్తి, నాకు సంబంధించి నేను ఉన్నటువంటి స్థితిలో ఆనందంగా బ్రతకాలి, అంతే తప్ప నా స్థితిని పైకి పెంచుకోవడానికి అటువైపు వెళ్ళకూడదనేటువంటి విరక్తి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి విరక్తి కలిగినప్పుడు మనలో వచ్చినటువంటి శాంతి స్థిరంగా ఉంటుంది. కీర్తి వైపు ఏమాత్రం కూడా వీరు దాని ముందు మోకరిల్లరు. కీర్తి తనకు తానుగా వచ్చి తనను వశించాలని చెప్పి కృతనిశ్చయంతో ఉంటారు. ఏ కీర్తి? తను సమాజంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళి దాన ధర్మాలు చేసో ఇంకోటి చేసో ఇంకోటి చేసో డబ్బు సంపాదించో ఐశ్వర్యం సంపాదించే వచ్చేటువంటి కీర్తి కాదది. ఏ కీర్తి అంటే తను సద్గురువు వద్ద నిశ్చలంగా ఉన్నాడు, ఏమాత్రం కూడా ఎప్పుడూ తొనికిసలాడలేదు, గురుచరణాలను ఎప్పుడూ కూడా వీడలేదు అనేటువంటి కీర్తి వైపే వీరుంటారు. అంతే తప్ప ప్రపంచంలో వచ్చేటువంటి కీర్తి వైపు వారు వెళ్ళరు. ఈ కీర్తిని సంపాదించిన తర్వాత ప్రపంచంలో మనకు దక్కేటువంటి కీర్తి దాసోహం అయిపోతుంది మనకు. ఎందుకంటే మనిషి సంపాదించి ఐశ్వర్యవంతుడై సమాజంలో గొప్ప పేరు తెచ్చుకుంటేనే కీర్తి కాదు. కీర్తి అనేటువంటిది ఏంటంటే బ్రతికినంత కాలం నిబద్ధతతో ఉండి, నిజాయితీగా ఉండి, నమ్మినటువంటి దైవం పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండడమే అసలైనటువంటి కీర్తి. ఈ కీర్తి కోసం సద్గురు చరణాలను ఆశ్రయించినటువంటి వారు పాకులాడుతూ ఉంటారు. ఈ మూడింటిని ఎవరైతే వశం చేసుకుంటారు, శాంతి, వైరాగ్యం, కీర్తి, ఇక వారు దేనికోసము కూడా పాకులాడాల్సినటువంటి అవసరం లేదు. అందువల్ల మనందరము కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే sai చరణాలను ఆశ్రయించిన తర్వాత మన భక్తి కమలం పువ్వులా వికసించాలి. మనం పొద్దుతిరుగుడు పువ్వులా ఉండకూడదు. పొద్దుతిరుగుడు పువ్వు యొక్క లక్షణం ఏంటంటే సూర్యుడు ఎటువైపు ఉంటే అటు తిరుగుతుంది. మనం పొద్దుతిరుగుడు పువ్వులా ఎటువైపు మనకు అవసరం ఉంటే అటువైపు తిరుగుతుంటే అదేంటంటే మనం మాయ చుట్టూ తిరుగుతున్నట్టు. మనకు పగలు రాత్రి, గౌరవం అగౌరవం ఇవన్నీ కూడా మనకు సమానమైనటువంటి. ఎందుకంటే పగలు ఎంత తేజస్సు ఉంటుందో సద్గురువు ఆశ్రయించినటువంటి వారికి కారు చీకట్లు కనబడవు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పున్నమి చంద్రుడి వలె బాబా యొక్క కృప మనపైన వర్షిస్తుంది. కాబట్టి మనకు రాత్రి పగలు, కష్టము దుఃఖము, అదేవిధంగా దేనిలో కూడా భేదభావం ఉండదు. అన్నింటినీ కూడా సమానంగా తీసుకునేటువంటి స్థితిని సద్గురు చరణాలు మనకిస్తాయి. ఇదంతా ఒక లెర్నింగ్, ఒక్క రోజులో వచ్చేటువంటిది కాదు. బాబా పైన ప్రేమ పెరుగుతున్నా కొద్దీ విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరిగినా కొద్దీ వారి పట్ల అనన్యమైనటువంటి భక్తి జనిస్తుంది. అనన్యమైనటువంటి భక్తి జనించిన తర్వాత ప్రపంచ వ్యవహారాల పట్ల నీ ఆసక్తులు తగ్గుతాయి. పరమార్థం వైపు నీ నడక ప్రారంభమవుతుంది. ఆ పరమార్థం వైపు ప్రారంభమైనటువంటి నడక మోక్షద్వారం వైపు నిన్ను తీసుకెళ్తుంది. నీ జీవితానికి పరమార్థాన్ని, మోక్షాన్ని రెండింటినీ ఇచ్చేటువంటిది ఒక్క సద్గురు చరణాలు మాత్రమే. పరమార్థాన్ని పెంచుకోవాలనేటువంటి భక్తుల పట్ల baba ప్రేమ ఎలా ఉంటుందో ఈ 46వ అధ్యాయంలో ఉంటుంది. 46వ అధ్యాయంలో మీరందరూ చదువుతారు కదా, శ్యామ పుణ్యక్షేత్రాల యాత్ర ఎంత చక్కగా baba ప్లాన్ చేశాడు. శ్యామలో భక్తి వికసించి పరమార్థం వైపు ప్రయాణించాలనేటువంటి లక్ష్యం ఏర్పడ్డ తర్వాత baba కాకాసాహెబ్ యొక్క కొడుకు ఉపనయనాన్ని, అదేవిధంగా చందోర్కర్ యొక్క కొడుకు వివాహాన్ని సాకుగా చేసుకొని ఎంత గొప్ప అనుభవాలను శ్యామాకిచ్చాడు. శ్యామ తన జీవితంలో ఎప్పుడూ కూడా తను షిరిడి దాటుతాను, కనీసం అహ్మద్ నగర్ దాటుతాను, ముంబై కూడా పోతాను అనుకోలేదు. అటువంటి శ్యామ యొక్క ఉన్నతిని పెంచడానికి, అంటే తనను చేరినటువంటి భక్తులకు పరమార్థాన్ని ప్రసాదించడానికి ఎప్పుడూ కూడా baba సిద్ధంగా ఉంటారు. ఇద్దరూ కూడా కాకాసాహెబు అదేవిధంగా నానాసాహెబ్ ఇద్దరూ కూడా షిరిడీకి వచ్చి, మీరు ఆ రెండు శుభకార్యాలకు రావాలి, మీకు కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తాము. ఎందుకంటే ఇద్దరూ పలుకుబడి కలిగినటువంటి వాళ్ళు. ఆ రోజు baba ఏది కోరితే అది ప్రయాణం కోసం దాన్ని ఏర్పాటు చేసేటువంటి వారు. నేను రాను, నా బదులుగా శ్యామాను తీసుకెళ్ళమంటాడు. కాకాసాహెబు మీరు వ్యక్తిగతంగా రావాల్సిందే అని చెప్పి పట్టుబడతాడు. అప్పుడు baba అంటాడు, శ్యామ కాశీ గయా యాత్రలు ముగించుకునే లోపు నేను మీ వద్దకు వస్తాను, మీరు ఏమాత్రం కూడా నా గురించి ఆలోచించొద్దు, నాకు రాకపోకలకు ఏ సౌకర్యాలు అవసరం లేదని చెప్తాడు. శ్యామ అప్పుడే ద్వారకామాయిలోకి వస్తే శ్యామకు చెప్తాడు, నీవు కాకా అదేవిధంగా నానా ఇంట్లో జరిగే శుభకార్యాలకు వెళ్ళాలి అని చెప్పి చెప్తాడు. ఎందుకంటే కాకాసాహెబ్దేమో నాగపూరు, నానాసాహెబ్దేమో గ్వాలియర్లో శుభకార్యం, ఈ రెండింటికి వెళ్ళాలి. సరే baba ఆజ్ఞ ఇచ్చాడని చెప్పి ఇంటికి వెళ్ళి అనుకుంటాడు, గ్వాలియర్ దాకా వెళ్తున్నాను కదా, కాశీ ప్రయాగ యాత్రలు కూడా చేస్తే ఓ పనైపోతుంది, దీనికి baba సమ్మతిస్తాడో లేదో అనుకుంటూ వెళ్తాడు. వెళ్ళి baba ని అడుగుతాడు, baba గ్వాలియర్ దాకా వెళ్తున్నా కదా, కాశీ గయలకు వెళ్ళాలనేటువంటి ఆశ కూడా కలుగుతుందంటే, సరే శ్యామ అలాగే వెళ్ళు అని అంటాడు. అని ఇంకో మాట చెప్తాడు, మనకు ఆయాచితంగా వస్తున్నటువంటి పరమార్థాన్ని అందుకోవడానికి ఎందుకు మనకు అడ్డంకి, ఎందుకు సంశయం? కాబట్టి నువ్వు శుభంగా వెళ్ళిరా, నీ యాత్ర పూర్తయ్యేలోపు నేను నీకంటే ముందుగానే నీ వద్ద ఉంటాను అని అంటాడు. శ్యామకు అప్పుడేం అర్థం కాదు. వెంటనే వెళ్ళి నందు మార్వాడి దగ్గర 100 రూపాయలు అప్పు తీసుకుంటాడు. అప్పు తీసుకొని టాంగా ఎక్కి కోపర్గావ్ వైపు ప్రయాణం అవుతాడు.
అంతలోనే అప్ప కలుస్తారు. అప్ప కూతే మాధవరావు దేశపాండే కాశీగయా యాత్రలకు వెళ్తున్నారనేటువంటి విషయం చెవుల పడగానే చెప్తారు, శ్యామ నేను ఇలా వెళ్తున్నాను, బాబా అనుమతిచ్చారని చెప్పి. వెంటనే తను ఉన్నటువంటి టాంగా దూకి ఈ టాంగాలో కూర్చుంటాడు. చాంద్వాడకు తన మనవరాల్ని తీసుకురావడానికి వెళ్తున్నాడు. కానీ దానికంటే కూడా మాధవరావు దేశపాండే లాంటి యొక్క సహచర్యంలో వారి తోడుగా కాశీగయ యాత్రలు వెళ్ళడమే గొప్ప అనిపించింది. టాంగా ఎక్కినటువంటి అప్పా కోతే పాటిల్కు అనుమానం వస్తుంది. అరే రే, సమయానికి ఇప్పుడు జేబులో డబ్బు లేదు, ఊరికి వెళ్ళి తెద్దామంటే నువ్వు వెళ్ళేటువంటి బండి వెళ్ళిపోతుంది, మరి ఎలా అని చెప్పి సంకోచిస్తుండగా శ్యామ అంటాడు, ఏమీ అవసరం లేదు, అన్నీ సర్దుకుంటాయిలే అని చెప్పి. ఒకవైపు ఏమో మొహమాటం, మరొక వైపేమో శ్యామతో వెళ్తే ఖచ్చితంగా బాబా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేస్తాడు యాత్రలో. ఎవరికీ దక్కనటువంటి, నాకు ఇంతకుముందు ఏ యాత్రలో దక్కనటువంటి అనుభవం ఖచ్చితంగా శ్యామతో వెళ్తే జరుగుతుంది. అందుకని పస్తులున్నా, రైల్వే ప్లాట్ఫామ్ పైన పడుకున్నా పర్వాలేదు, తన దగ్గర డబ్బు లేకపోయినా మాధవరావు దేశపాండేతో పాటు వెళ్ళాలి. ఆ రోజు మాధవరావు దేశపాండే పైన అంత నమ్మకం అన్నమాట. ఎందుకంటే బాబాకు ఒక పెద్ద కొడుకులాగా ఉండేటువంటి వాడు, అంత చనువు ఉండేది. అటువంటి శ్యామాతో పాటు వెళ్తే వెళ్ళినటువంటి వారికి కూడా ఏ లోటు ఉండదు కదా అనేటువంటి కృతనిశ్చయానికి వస్తాడు. శ్యామా ధైర్యం చెప్తాడు, టాంగా ఎక్కుతాడు, కోపర్గావ్ వెళ్తారు. వెళ్ళి నాగ్పూర్లో మొదట కాకాసాహెబ్ యొక్క కొడుకు ఉపనయనానికి హాజరవుతారు. కాకాసాహెబు నిజంగా వారి భక్తి చాలా గొప్పది. బాబా పిలిస్తే రాలేదు కదా, ఏదో శ్యామాను పంపించాడు. ఈ వచ్చినటువంటి ఈ 100 మంది అతిథుల్లో శ్యామ ఒకడు అని చెప్పి కాకాసాహెబ్ భావించలేదు. శ్యామాకు ఎంత గొప్ప సత్కారం చేస్తారంటే, బాబా వస్తే ఎలా రెడ్ కార్పెట్ ఆ స్వాగతం పలుకుతారు, బాబా వస్తే ఏ స్థానంలో కూర్చోబెడతారు, శ్యామాను ఆ స్థానంలో ముందు వరుసలో కూర్చోబెడతారు. ఎవరు శ్యామ? పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. కాకాసాహెబు ఉపనయనానికి అనేక మంది ప్రముఖులు, అధికారులు, బాలగంగాధర్ తిలక్ లాంటి వాళ్ళు, ఆ రోజు దేశ స్వాతంత్రోద్యమంలో ఉన్నటువంటి కపర్దే లాంటి వారు, అనేక మంది హేమాహేములు కూర్చొని ఉంటే ఒక పల్లెటూరు బడిపంతులు, ఏమాత్రం కూడా లోకజ్ఞానం లేనటువంటి వాడు, అటువంటి వ్యక్తిని ముందు వరుసలో బాబాకు ఏ ఆసనమైతే వేసి కూర్చోబెడదామనుకున్నారో అక్కడ కూర్చోబెడతారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, సద్గురువును ఆశ్రయించినటువంటి గడ్డిపోచకు కూడా రత్నానికి వచ్చినటువంటి విలువ దక్కుతుంది. అది సద్గురువు యొక్క మహిమ. శ్యామ అంతే కదా, శ్యామ ఒక సాధారణమైనటువంటి బడిపంతులు. షిరిడీలో ఉండేటువంటి శ్యామ పక్క ఊరి వారికే తెలియదు.
అటువంటిది నాగపూర్లో అనేక మంది ప్రముఖులను కాదని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కాకాసాహెబ్ శ్యామాను కూర్చోబెడతాడు. అది శ్యామాకి ఇచ్చినటువంటి గౌరవం కాదు. శ్యామా రూపంలో బాబా ఖచ్చితంగా వస్తారు. శ్యామాను తీసుకెళ్ళమన్నాడంటే దేహం శ్యామాది కావచ్చు, కానీ ఇక్కడ బాబా మనస్సు ఇక్కడికి వచ్చేసింది. బాబా సూక్ష్మ రూపంలో ఇక్కడ శ్యామాతో పాటు వచ్చి ఉన్నారు. కాబట్టి శ్యామాను బాబా అంటి పెట్టుకొని ఉండి ఉంటారు ఏదో ఒక సూక్ష్మ రూపంలో. అందుకని శ్యామాకు అంత గౌరవం ఇస్తారు. ఆ తర్వాత గ్వాలియర్ వెళ్ళడానికి, శ్యామా యాత్రలు దిగ్విజయం కావడానికి కాకాసాహెబ్ దీక్షితు అతిథి సత్కారం చేసి 200 రూపాయలు ఇస్తాడు. బాబా వస్తే ఎంత దక్షిణ ఇద్దామనుకున్నాడో అంత దక్షిణను 200 రూపాయలు ఇస్తాడు. అక్కడి నుంచి గ్వాలియర్కి వెళ్తాడు. గ్వాలియర్లో కూడా ఎంత అద్భుతమైనటువంటి సత్కారం అంటే నానాసాహెబ్ చందోర్కరు వారి యొక్క వియ్యంకుడు జటార్ ఆగర్భ శ్రీమంతుడు, కొన్ని తరాలు కూర్చొని తిన్నా తరగనటువంటి సంపద. ఆయన తరఫున, నానాసాహెబ్ తరఫున అనేక మంది అతిథులు వచ్చినా సరే శ్యామాకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని ఇచ్చి అక్కడ కూర్చోబెడతారు. అంతేకాదు, శ్యామా యాత్రల కోసము నానాసాహెబు 100 రూపాయలు బహుమతిగా ఇస్తే వారి యొక్క వియ్యంకుడు జఠార్ మరొక 100 రూపాయలు ఇస్తాడు. అసలు జఠార్కు ఎప్పుడూ కూడా శ్యామాతో సంబంధం లేదు, ఎప్పుడు షిరిడీకి వచ్చినటువంటి వారు కాదు. బాబా పైన నానాసాహెబ్కు గొప్ప భక్తి ఉంది, కానీ జఠార్ ఎప్పుడూ కూడా బాబా దర్శనానికి కూడా అప్పటి వరకు రానటువంటి వారు. అటువంటి జఠార్ కూడా 100 రూపాయలు ఇస్తాడు. అక్కడ 200, ఇక్కడ 200, 400. అంతేకాదు, జఠార్కు కాశీలో మంగళఘాట్ వద్ద లక్ష్మీనారాయణ ఆలయం ఉంది. ఏది? బంగారు రేకుతో తాపడం చేసినటువంటి లక్ష్మీనారాయణ మందిరం ఉంది. అంతేకాదు, అయోధ్యలో సొంతంగా రామ మందిరాన్ని జఠార్ నిర్మించారు. ఎంత గొప్ప శ్రీమంతుడో చూడండి. రెండు చోట్ల కూడా మందిరాలు ఉన్నాయి. అక్కడికి వెళ్తున్నటువంటి శ్యామాకు సకల ఏర్పాట్లు చేయమని చెప్పి గుమస్తాకు ఆర్డర్ వేస్తాడు. వెళ్ళి శ్యామ 21 రోజులు అయోధ్యలో ఉంటారు, 2 నెలలు కాశీలో ఉంటారు. ఎంతో తృప్తిగా యాత్ర చేస్తారు. 2 నెలలు కాశీలో ఉండి చూడాల్సినటువంటి ప్రదేశాలన్నీ కూడా కాశీ అంతా కలయ తిరుగుతాడు. అసలు ఒక సాధారణమైనటువంటి ఒక పల్లెటూరి వాడు, ఒక బడిపంతులు, చాలీ చాలని సంపాదన, అటువంటి వ్యక్తి 2 నెలలు కాశీలో ఉండగలుగుతాడా తను సొంతంగా ప్రయత్నం చేస్తే? అంతేకాదు, కాశీలో 2 నెలలు కూడా జటార్ యొక్క నౌకర్లు పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు శ్యామాను. ఎందుకంటే యజమాని ఆదేశించాడు కదా. అదేవిధంగా అయోధ్యలో కూడా 21 రోజులు ఎంతో గౌరవంగా కావలసినటువంటి ప్రయాణ సౌకర్యానికి టాంగాలు, వాహనాలు ఇవన్నీ ఏర్పాట్లు చేసి ఎంతో గౌరవంగా చూసుకుంటారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తనను ఆశ్రయించినటువంటి శ్యామ పట్ల బాబాకున్నటువంటి ప్రేమ చేత ఇవన్నీ కూడా అరేంజ్ చేయబడ్డాయి. మనపైన కూడా అదే ప్రేమ ఉంటుంది బాబాకు. మనల్ని కూడా పరమార్థాన్ని సాధించుకోవడానికి అనేక తీర్థయాత్రలు చేయిస్తూ ఉంటారు. కానీ మనము రాను పోను మాత్రమే చూస్తాం. కానీ ఆ తీర్థయాత్రలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని చూడగలిగితే, ఆస్వాదించగలిగితే శ్యామాకు కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఆనందం మనకు కలుగుతుంది. ఇక కాశీ అయోధ్య యాత్రలు అయిపోయిన తర్వాత వారు గయాకు వెళ్తారు. గయా స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ దావాలంలో ఒక వార్త వ్యాపిస్తుంది. గయాలో విపరీతమైనటువంటి ప్లేగ్ ఉంది, ప్రయాణికులు ఎవరైనా సరే అక్కడికి వెళ్తే దైవ దర్శనమేమో పక్కన పెట్టండి, ప్లేగ్ అంటుకుంటుంది, విపరీతంగా ఇబ్బంది పడాల్సి వస్తుందంట. అప్పాకు శ్యామాకు ఇద్దరికి కూడా సంశయం కలుగుతుంది. ఇంకా మనం ఇక్కడ దాకా వచ్చి మనకి యాత్ర కష్టమే, ఇట్నుంచి ఇటు బయలుదేరి వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ ఒక పాండా వచ్చి చెప్తాడు, మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, నేను మిమ్మల్ని సురక్షితంగా ఉండేటువంటి ఒక పాండా ఇంటికి తీసుకెళ్తాను, సకల ఏర్పాట్లు ఆయన్నే చేస్తారు, మీరు వచ్చి అక్కడికి వచ్చి చూడండి, అక్కడ ఏమైనా మీకు అనుమానం ఉంటే వెంటనే మళ్ళీ వచ్చినటువంటి టాంగాలోనే రైల్వే స్టేషన్కి వచ్చేయండి అని అంటారు. వెళ్తారు. వెళ్ళి ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఎదురుగా బాబా చిత్రపటం. శ్యామ గుక్కబెట్టి ఏడుస్తాడు. తీసుకొచ్చినటువంటి ఆ వ్యక్తి అంటాడు, అయ్యా ఎందుకు ఏడుస్తున్నారు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే పదండి వెళ్ళిపోదాం స్టేషన్కు అంటే శ్యామ కదలడు అక్కడి నుంచి. తదేకంగా అదే ఫోటోని చూస్తూ గుక్కబెట్టి ఏడుస్తాడు. బాబా, నేను అయోధ్య కాశీ యాత్రలు చేసేసరికి గయకు నాకంటే ముందే వస్తానన్నారు, అసలు ఎక్కడ షిరిడి, ఎక్కడి గయా, ఇక్కడ మీరుండడం ఏమిటి అని చెప్పి ఆశ్చర్యపోతాడు. అంతలోనే ఆ ఇంటి యజమాని కిందికి దిగి వస్తాడు. ఆ ఇంటి యజమాని గయాలో గొప్ప పలుకుబడి ఉన్నటువంటి పాండా. వచ్చినటువంటి ఆ ఇంటి యజమాని అంటాడు, మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఈ ఇల్లు సురక్షితంగా ఉంది, ఇక్కడ ఏ ప్లేగు లేదు అని చెప్పగానే శ్యామ అడుగుతాడు, అయ్యా మీరు ఎంత అదృష్టవంతులు, ఎక్కడో షిరిడిలో ఉన్నటువంటి నా బాబాను మీరు మీ ఇంట్లో ప్రతిష్ఠించుకున్నారు, నిజంగా మీరు అదృష్టవంతులు అంటే అతను చెప్తాడు, నేను ఇంతకుముందు తీర్థయాత్రలు నిర్వహించేవాడిని, నాసిక్ తదితర ప్రాంతాలు తిరుగుతూ ఒకసారి పుంతంబా వచ్చినప్పుడు పుంతంబా దగ్గర చెప్పారు, షిరిడీలో సాయిబాబా అనేటువంటి మహాత్ములు ఉంటారు, వారిని దర్శించుకోమని. వారి దర్శనం కోసం వస్తే నన్ను మాధవరావు అనేటువంటి ఆయన ఇంటికి పంపించాడు. వాళ్ళ ఇంట్లో ఆ రోజు ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత ఈ చిత్రపటం నాకు ఎంతో ఆకర్షణీయంగా కనిపించింది, దానిని నేను అడిగాను. అందుకు మాధవరావు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, బాబా అనుమతిస్తే తప్పకుండా మీరు తీసుకెళ్దురని నాతో పాటు ఆ చిత్రపటాన్ని కూడా వెంటబెట్టుకొచ్చి బాబా ముందు ఆ చిత్రపటాన్ని ఉంచి, బాబా ఈ చిత్రపటం ఈ పాండా కోరుతున్నాడు, వీరికి ఇవ్వచ్చా అని అడిగితే తప్పకుండా ఇవ్వు, నీకు ఈ పాండా ఉపయోగపడతాడులే అని అన్నారు. కానీ ఆ మాధవరావు రుణం ఇప్పటి వరకు నేను తీర్చుకోలేదు అని చెప్పి పాండా అంటాడు. అనగానే మాధవరావు మళ్ళీ గుక్కబెట్టేడుస్తాడు. అయ్యా, ఆ ఊర్లో ఉన్నటువంటి మాధవరావు దేశపాండేని నేనే.
అసలు ఈ ఫోటో ఇచ్చినటువంటి విషయమే నాకు ఇప్పటి వరకు గుర్తులేదు, కానీ మీరు నన్ను గుర్తుపెట్టుకున్నారు. ఇది సద్గురువు యొక్క కృపకు నిదర్శనం అని చెప్పి ఆ పాండాకు చేతులు జోడించి నమస్కరిస్తే ఆ పాండా శ్యామకు పాద నమస్కారం చేస్తాడట. ఎందుకంటే సద్గురువును తనకు దగ్గర చేశాడు. ఆ చిత్రపటం వచ్చిన తర్వాతనే ఆ పాండా యొక్క వైభవం పెరిగింది. అంతకుముందు కేవలం తీర్థయాత్రికులు ప్రయాణికులను పట్టుకొని టూర్లు నిర్వహించేటువంటి ఆయన గయాలో స్థిరపడి మంచి ఉన్నత స్థితికి వచ్చాడు. అది సద్గురువు యొక్క కృప. ఇప్పుడు సద్గురు శ్రీ సాయిబాబా అదేవిధంగా శ్యామ రుణం తీర్చుకునేటువంటి సమయం తనకు వచ్చిందని చెప్పి భావించి శ్యామను అంబారీ పైన కూర్చోబెట్టి తను పల్లకిలో ముందుకు వెళ్ళి అక్కడ చూపించాల్సినటువంటి దేవాలయాలన్నీ కూడా చూపించేసి చేయాల్సినటువంటి పితృకార్యాలన్నీ కూడా ఎంతో ఘనంగా చేయించి సత్కారాలు చేసి శ్యామను సాదరంగా సాగనంపుతాడు. ఆ తర్వాత షిరిడీకి వస్తాడు, బాబా కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. శ్యామ యాత్రకు వెళ్ళేటప్పుడు 100 రూపాయలు నందురాం మార్వాడి దగ్గర అప్పు చేశాడు. ఆ తర్వాత 400 రూపాయలు అతిథి దక్షిణ కింద కాకాసాహెబు అదేవిధంగా నానాసాహెబు వారి బియ్యం కూడా ఇచ్చారు. ఆ 400 ఇది ఒక 100, 500లో అతనికి ఖర్చు అయినటువంటిది ఒక 200 మాత్రమే. ఎందుకంటే అంతటా కూడా ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫెసిలిటీస్ అన్నీ ఫ్రీ, ఒక రైలు టికెట్లు తప్ప. ఆ మిగిలినటువంటి ఆ డబ్బులో నందురాం మార్వాడికి 100 రూపాయలు తిరిగి ఇచ్చేస్తాడు. అంటే ఇక్కడ బాబా ఎప్పుడూ ఒక మాట చెప్తారు, తీర్థయాత్రలకు కానీ ఇతరత్ర పుణ్యకార్యాలకు అప్పు చేసి ఎక్కడికి వెళ్ళకూడదని. శ్యామ తెలిసి తెలియక అప్పు చేశాడు, కానీ అప్పు చేసినటువంటి ధనముతో అవసరం లేకుండా అందుకు 4 రెట్లు బాబా దక్షిణ రూపంలో ఇప్పించారు. అన్నీ బోను 300 రూపాయలు మిగిల్చుకొని వస్తే 100 రూపాయలు ఇస్తే ఈ 200 రూపాయల దక్షిణను కూడా శ్యామ పొందగలిగాడు. అంటే సద్గురువు యొక్క కృప ఉంటే అన్నీ మన ఎదుటికి ఎలా నడుచుకుంటూ వస్తాయి అనడానికి ఇదొక నిదర్శనం అన్నమాట. సద్గురువు యొక్క కృప కేవలము మనుషులపైనే కాదు, వారితో జన్మ జన్మల రుణానుబంధం ఉన్నటువంటి అన్ని జీవుల పట్ల ఆయన అదే ప్రేమతో ఉంటాడు. కేవలము మనం మనుషులుగా జన్మించి మన నోటితో నామాన్ని పలికితే, మన మనస్సుతో వారిని స్మరిస్తే వారు దగ్గర చేసుకుంటారని ఇది మాత్రం భావించవద్దు. వారితో రుణానుబంధం ఉన్నటువంటి ప్రతి జీవిని, ప్రతి సూక్ష్మ క్రిమిని కూడా ఆయన కనిపెట్టుకుని ఉంటారు, గుర్తుపడతారు. షిరిడీలో అప్పుడప్పుడు ఒక సంఘటన జరిగేది.
కొంతమంది మేకలు పెంచుకునేటువంటి వాళ్ళు baba లెండి నుంచి వస్తుంటే ఆ మేకలను ఎదురుగా తోలుకొని వస్తూ ఉండేటువంటి వారు. అప్పుడప్పుడు ఆ మేకల్లో నుంచి కొన్ని మేకలను baba తీసుకునేటువంటి వారు. ఆ యజమానికి తగు రొక్కాన్ని ఇచ్చి ఆ మేకలను తీసుకునేవారు. కొద్దిసేపు వాటి నుదురును నడుమును నిమిరి ఆ తర్వాత కొండాజీకి అప్పగించేటువంటి వారు. కొండాజీ వాటి పోషణ చేసేటువంటి వారు. ఈ క్రమంలో ఒకసారి baba లెండి నుంచి వస్తుండగా ఒక మేకల గుంపు ఎదురైంది. అందులో నుంచి 2 మేకలను తీసుకొని ఆ యజమానికి 32 రూపాయలు ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి శ్యామా తాత్యాకు విపరీతమైనటువంటి కోపం వస్తుంది. అరే, 2 రూపాయలు కూడా విలువ చేయనటువంటి మేకకు 16 రూపాయలు ఇచ్చాడు baba, ఇలాంటి బేరాలు చేయడం కరెక్టేనా? ఎందుకంటే సాధారణమైనటువంటి వ్యక్తులు ఎవరైనా కొందామని పోతే ఆ మేకలు పెంచేటువంటి ఆ మేకల యజమాని ఒకటికి రెండింతల రేటు మాకు చెప్పడా? ఇదేమి బేరము, ఇదేమి ధర్మము? baba మీకు దగ్గర డబ్బు ఉంటే ఉండవచ్చు, కానీ ఇట్లా చేయడం అనేటువంటిది, అధిక ధరలు పెట్టి కొనడం అనేటువంటిది సరైనటువంటిది కాదు అని చెప్పి తాత్యా శ్యామ ఇద్దరూ కూడా బాబాను దుమ్మెత్తిపోస్తూ ఉంటారు. నువ్వు ఎంత తప్పు పని చేశావు baba, ఎందుకంటే కట్టుబాట్లన్నీ పోతాయి. మీ అందరికీ తెలుసు కదా, గ్రామంలో కట్టుబాటు ఉంటుంది. ఒకదానికి ఒక ధర నిర్ణయించిన తర్వాత ఆ ధరలోపే వారు పనిచేయాలి. వ్యవసాయ కూలీలకు ఆ సీజన్లో ఒక ధర నిర్ణయిస్తూ ఒక రేటు నిర్ణయిస్తారు కూలీని, దానికే కట్టుబడి చేయాలి. అదేవిధంగా ఆ ఊరిలో ఉన్నటువంటి పెద్ద చెప్పినట్టుగానే మేకలు కానీ ఏదైనా అమ్మాలి పూర్వకాలంలో. కానీ ఆ గ్రామానికే కాదు లోకానికే సంరక్షకుడైనటువంటి బాబాయే ఇంత డబ్బులు ఇచ్చి కొంటే మా పరిస్థితి ఏమిటి, మాకు రేపు ఎందుకు చౌకగా అమ్ముతారు వీళ్ళు? ఎన్ని వాదనలు జరుగుతూ ఉన్నాయి. అయినా సరే baba ఏం పట్టించుకోడు. పట్టించుకోకుండా మరొక 2 రూపాయలు ఇచ్చి 2 సేలరా శనగపప్పు కొనుక్కరాపో అని చెప్పి పంపిస్తాడు. శనగపప్పు తెచ్చి వాటికి ఎంతో ప్రేమగా తినిపిస్తాడు. తినిపించిన తర్వాత వీరి గోల మానదు. మానకపోతే మళ్ళీ ఆ మేకలను తిరిగి ఆ మేకల మంద యజమానికే ఇచ్చేస్తాడు. మళ్ళీ గోల చేస్తారు శ్యామ తాత్యా, ఆల్రెడీ 32 రూపాయలు ధర ఎక్కువ కొన్నావు, పెట్టి కొన్నావు, మళ్ళీ అతనికే ఇచ్చేసావు, ఇదెక్కడి న్యాయం అనంటే baba అంటారు, శ్యామ మీరు అనుకుంటున్నారు ఎక్కువ ధర పెట్టి కొన్నానని చెప్పి, వాడికి ధర ఇవ్వకపోతే వాటిని ఆ యజమాని నాకు అప్పగించారు. ఎందుకంటే వీరు నాతో రుణానుబంధం కలిగినటువంటి బిడ్డలు. క్రితం జన్మలో వీళ్ళు అదృష్టవశాత్తు మానవులుగా పుట్టారు, సొంత అన్నదమ్ములు, ఆప్యాయంగా పెరిగారు, ఒకే మంచంలో పడుకొని ఒకే కంచంలో భోజనం చేసినటువంటి వాళ్ళు.
కాలక్రమంలో అన్న సోమరయ్యాడు, తమ్ముడు చాకచక్యంగా ప్రతిభావంతుడై డబ్బు సంపాదించాడు. అన్నకు తమ్ముడిపైన ద్వేషం పెరిగింది. దాంతో ఎలాగైనా సరే తమ్ముణ్ణి అడ్డు తప్పించి ఆ ధనాన్ని ఆస్తిని అనుభవించాలనుకున్నాడు. ఇద్దరిపైన ఒకరిపైన ఒకరికి కక్షలు పెరిగాయి. దాంతో ఒకడు ఒకని తలపైన కర్రతో బాదాడు, మరొకడు గొడ్డలి వేటు వేశాడు. ఒకేసారి ఇద్దరు మరణించారు. ఈ జన్మలో వాళ్ళు మేకలుగా జన్మించారు. కొద్దిసేపు నా దగ్గర పెట్టుకొని వారి ఈ జన్మకు పరమార్థాన్ని చేకూరుద్దామనుకున్నాను. ఏం చేద్దాం, వారి కర్మలకు మీరు అడ్డుపడ్డారు. వాటి కర్మలను కొద్దిగానైనా తీసివేసి వాటికి మంచి బుద్ధిని చెప్పి మళ్ళీ మంచి జన్మను ప్రసాదిద్దామనుకుంటే మీ వాదన దానికి అడ్డుపడ్డది. నేనేం చేసేది శ్యామ అంటారు. ఈ విధంగా baba ఎవ్వరినీ వదలరు తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలను. మనందరము కూడా బాబాతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలం. మన జీవితాలను ఉద్ధరించడమే వారి యొక్క లక్ష్యం. ఈ రోజు వరకు కూడా, అంటే బాబాను ఆశ్రయించినట్టు నుండి ఈ రోజు వరకు మన చరమాంకం వరకు ఎప్పుడూ కూడా baba మనల్ని వదలరు. మన జీవితంలో జరిగేటువంటి ప్రతీదీ కూడా ఆయన నిర్ణయం ప్రకారమే, ఆయన ఇష్టం ప్రకారమే జరుగుతుందనేటువంటి ఒక్క సత్యాన్ని మాత్రం మనం గమనించాలి. baba ఈరోజు శరీరంతో లేకపోవచ్చు, కానీ నిన్న మనం చెప్పుకున్నట్టు వారు ఆనంద స్వరూపులై మన హృదయంలోనే ప్రాణప్రతిష్ఠ చేసుకొని కొలువై ఉన్నారు. అటువంటి సద్గురువును మనము ఎంతో ప్రేమగా చూసుకోవాలి. పెదవుల నుండి వచ్చేటువంటి ప్రేమ వాక్కులు కాదు, చేతులతో చేసేటువంటి అర్చన కాదు. ఆయనను ప్రాణప్రదంగా చూసుకోవాలంటే నీ హృదయం ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉండాలి. నీ హృదయంలో స్వచ్ఛమైనటువంటి ఆలోచనలు ఉండాలి. ద్వేషం లేనటువంటి స్థితికి మనం వెళ్ళాలి. అటువంటి స్థితికి వెళ్ళినప్పుడు మన హృదయంలో కొలువైనటువంటి శ్రీ సాయిబాబాను మనం అత్యంత పవిత్రంగా చూసుకుంటున్నట్టు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.